శ్రీమత్పయోనిధికేతన చక్రపాణే భోగీంద్రభోగ మణిరచిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోతే లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. వసంత పంచమి, హోలీ పంచమి అని రకరకాలుగా దేశమంతా కూడా రంగుల పండుగగా జరుపుకునే ఈ హోలీ యొక్క విశిష్టత గురించి, ఈ పండగ యొక్క చరిత్ర, దాని యొక్క పురాణ గాథ గురించి మనం ఈరోజు ఈ ప్రవచనంలో వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పండుగ అంటే ఎంతో కన్నుల విందుగా రంగుల పండుగగా జరుపుకుంటూ ఉంటుంది దేశమంతా కూడా. మరి ఈ హోలీ పండుగలో హోలీ అంటే ఏమిటి అర్థమయ్యా అంటే సంస్కృత పదం అండి. హోలీ అంటే హోలీ అంటే అగ్ని అని అర్థం. అగ్ని చేత పునీతమైన దాన్ని హోలీ అని అంటూ ఉంటారంట. ఇది ఏ విధంగా వచ్చిందయ్యా అంటే ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగని కామున పున్నమి అని, హోలీ అని, డోలకావత్సవము అని రకరకాలుగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు holika dahanam కూడా చేస్తూ ఉంటారు. దీన్నే కొన్ని ప్రాంతాల్లో కాముని యొక్క దహనంగా చెప్పుకుంటూ ఉంటారు. దీని యొక్క పురాణ ప్రాముఖ్యత కానీ మనం చూసుకుంటే సత్యయుగం నుంచి కూడా ఈ హోలీ పండుగ జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది అని చెప్తూ ఉంటారు. వైష్ణవంలో, శ్రీ వైష్ణవంలో ముఖ్యంగా చెప్పేది ఒక పురాణ గాథ గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. రాక్షస రాజైన హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడు నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటాడు. అది హిరణ్యకశిపునికి ఏమాత్రం నచ్చదంట. ఈయన ఎటువంటి రాక్షసుడయ్యా అంటే బ్రహ్మచేత వరాన్ని పొంది తన్ని సంహరించటం అనేది దాదాపుగా అసాధ్యం అనే విధంగా వరాలు పొందాడంట. అటువంటి వరాలు పొందినటువంటి హిరణ్యకశిపుడు దేవతలని మనుషుల్ని అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఇంద్రుణ్ణి జయించి సకలం తన కిందకి వచ్చేటట్టుగా చేసుకొని అష్టదిక్పాలకుల్ని, ఇంద్రుడిని అందరినీ కూడా తన గుప్పెట్లో పెట్టుకొని దేవతా పూజ అనేదే నిషిద్ధం అని చెప్పి ఈ ప్రపంచానికి ఇక దేవుణ్ణి నేనే, నన్ను మాత్రమే పూజించాలి అని చెప్పాడంట హిరణ్యకశిపుడు. ఆ విధంగా మొత్తం కూడా చాటింపు వేసి ఈ రోజు నుంచి దేవుణ్ణి ఎవరైనా పూజించారంటే వాళ్ళు శిక్షార్హులవుతారు, కేవలం హిరణ్యకశిపుణ్ణి మాత్రమే పూజించాలి, ఎందుకంటే ఆ దేవతలనే జయించిన వాణ్ణి నేను అని చెప్పుకున్నాడంట. ఆ విధంగా హిరణ్యకశిపుడు ఎంతో గర్వంతో సకల దేవతల విగ్రహాలని కూల్చేసి అన్ని ఆలయాల్లో కూడా తన విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి అందరూ కూడా యజ్ఞయాగాదులు చేసినా ఏమి చేసినా కూడా ఆయన్ని మాత్రమే పూజించాలి అని ఒక నియమాన్ని పెట్టాడంట. అటువంటి హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు అనే ఒక కుమారుడు జనించాడు. ఈయన ఎంత గొప్పవాడయ్యా అంటే పుట్టుకతోటే తన తల్లి కడుపులో ఉండగానే విష్ణునామాన్ని జీర్ణింపజేసుకున్నాడంట, ఆకలింపు చేసుకున్నాడు అంటారు. అంటే ఆయన కడుపుతో ఉండగానే నారాయణుడు నారదుడు నారాయణ మంత్రాన్ని ఉపదేశించాడంట. స్వయంగా నారదుడు చేత నారాయణ మంత్ర ఉపదేశం పొందినటువంటి హిరణ్యకశిపుడి యొక్క కుమారుడైన ఈ ప్రహ్లాదుడు పరమ విష్ణు భక్తుడయ్యాడు అని చెబుతూ ఉంటారు. ప్రపంచంలో ఉన్న వారంతా కూడా హిరణ్యకశిపుడినే పూజించాలని ఆజ్ఞాపించిన హిరణ్యకశిపుడికి తన కుమారుడు విష్ణు భక్తుడవ్వటం ససేమిరా నచ్చలేదంట. కానీ ప్రహ్లాదుడు మాత్రం నిత్యం విష్ణుమూర్తినే స్మరిస్తూ ఉండేవాడంట. అది నచ్చని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని తన కుమారుణ్ణే మట్టుబెట్టాలని నిర్ణయించుకున్నాడంట. దీంతో అతని రాక్షసి సోదరి అయిన holika అని పిలుస్తాడంట. హోలీ కళ యొక్క ముఖ్యమైన పాత్ర ఈ holika. ఈ holika ఎవరయ్యా అంటే ఈమె సాక్షాత్తు హిరణ్యకశిపుడు యొక్క సోదరి. ఈమెకు ఉన్న వరం ఏమిటయ్యా అంటే ఈమె ధరించే ఒక శాలువా ఏదైతే ఉందో అది అగ్ని చేత దహింపబడనది అంటారు. అటువంటిది ఉన్నది కనుక తను అగ్నిలో కూర్చున్నప్పటికీ దహనం అవ్వదంట. ఆమెకున్న శక్తితో ప్రహ్లాదుణ్ణి మంటల్లో ఆహుతి చేయాలని ఆమెను కోరాడంట హిరణ్యకశిపుడు. దీంతో ఆమె ప్రహ్లాదుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుని మంటల్లో దూకుతుందంట. అయితే విష్ణుమాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడగా holika రాక్షసి మాత్రం ఆ మంటల్లో చనిపోతుందంట. ఆ విధంగా ఆ ఘోరమైన రాక్షసి అయిన హోలికని దహనం చేసిన రోజు కనుక ఈ రోజున హోలీ అని పిలుస్తారు అని ప్రచారంలో ఉంది. సాంప్రదాయం ప్రకారం ఈ రోజుకి కూడా హోలీకి ముందు రోజున రాత్రివేళ ఈ holika dahanam అనేది చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆలయాల్లో కొన్ని ప్రదేశాలలో ఈ రోజుకి కూడా ఈ విధంగా జరుపుతూ ఉంటుంది. ఇక వంగదేశంలో డోలోత్సవం, డోలో డోలికా ఉత్సవం అని జరుపుకుంటూ ఉంటారు. ఆ రోజు కృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలో పువ్వులతో రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్టుగా చెబుతూ ఉంటారు. ఇలా రంగులు పూలు చల్లుకోవటం ద్వారా ప్రేమ సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయి అని ఒక నమ్మకంగా ఉందంట. అందుకే ఆనాటి నుంచి దీన్ని రంగుల పండగగా, పూలతోటి అలంకరించుకునే పండగగా జరుపుకుంటూ ఉన్నారంట. ఆ తర్వాత కృతయుగంలో రఘునాథుడనే సూర్యవంశ మహారాజు ఒకడు ఉండేవాడంట. ఓ రోజు ప్రజలంతా వచ్చి holika అనే రాక్షసి తమ పిల్లల్ని బాధిస్తుందని మొరపెట్టుకున్నారంట. ఆ సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి ఏటా పాల్గొన పౌర్ణమి రోజు హోలికను పూజిస్తే బాధలు తొలగిపోతాయని తెలుపుతాడంట. ఆ పూజలు పగటి వేళ చేస్తే కష్టాలు వస్తాయని అంతా రాత్రివేళ నిర్వహించాలని వివరించాడంట. దీంతో ఆ నారదుడు చెప్పిన విధంగా ఆ రోజు నుంచి కూడా హోలీ పండగ అనేది, హోలీ దహనం అనేది జరపడం అనేది జరుగుతూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఈ హోలికను జరుపుకుంటూ ఉంటారు. డోలిక అంటే ఉయ్యాల అని అర్థం. ఈరోజు బాలకృష్ణుణ్ణి పాల్గొన మాస పౌర్ణమి తిథిలో ఉయ్యాల్లో వేసినట్టుగా పురాణాలు తెలుపుతూ ఉన్నాయి. శ్రీకృష్ణ లీలల గురించి తెలుసు కదండి. శ్రీకృష్ణుడు జనించిన తర్వాత ఆయన్ని మొదటిగా ఉయ్యాల్లో వేసిన రోజు ఈ రోజుగా చెబుతూ ఉంటాయంట పురాణాలు. అందువల్ల ఈ రోజుని డోలికా ఉత్సవంగా జరుపుకుంటూ ఉంటారంటే ఆ బాలకృష్ణుణ్ణి ఉయ్యాల్లో వేసిన రోజుగా డోలికా ఉత్సవం జరుపుకుంటూ ఉంటారంట. శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాల్లో పెట్టి రంగులు పులిమినట్టుగా కూడా చెబుతూ ఉంటారు. పండగ యొక్క మరో విశిష్టత ఏమిటి అంటే ఈ హోలీ పండుగ అనేది వసంతకాలంలో వస్తున్నందువల్ల చక్కగా చెట్లన్నీ చిగురించి మంచిగా పూత పూసి రంగుల హరివిల్లులా ఉంటుందంట. అందువల్ల దీన్ని వసంత పండుగ, వసంతోత్సవంగా కూడా జరుపుకుంటూ ఉంటారు అని చెప్తూ ఉంటారు.
భారతదేశంలోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్ కూడా వైభవంగా ఈ పండుగని జరుపుకుంటూ ఉంటాయి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మన హిందువులు ఉన్నందున ఈ హోలీ పండుగ అనేది ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచ పండగగా మారింది అని చెప్తూ ఉంటారు. ఇక మరొక పురాణ గాథ గురించి చెప్పుకుందాం ఇప్పుడు. హిరణ్యకశిపుని సోదరి holika ప్రహ్లాదుని చంపబోయి తానే దహనమైంది కనుక హోలీగా జరుపుకుందని ఒక కథ చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు శైవంలో ఈ హోలీకి ఉన్న ప్రాముఖ్యత గురించి చెప్పుకుందాం. ఇందాక వైష్ణవ పురాణం ప్రకారం చెప్పుకున్నాం కదా, ఇప్పుడు శైవ పురాణం ప్రకారంగా కూడా హోలీని ఏ విధంగా జరుపుకుంటారో చూడండి. శైవులు, శాక్తేయులు, వైష్ణవులు అని ఏం లేదండి, సమస్త హిందువులు కూడా ఈ హోలీ పండుగను జరుపుకుంటూ ఉంటారు. దానికి అనుగుణంగానే ప్రతి ఒక్క సిద్ధాంతానికి కూడా ఈ హోలీకి సంబంధించినటువంటి పురాణ గాథలు ఉన్నాయి అని మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. పూర్వం పార్వతీదేవి దక్షయజ్ఞంలో దహనమైనందున పరమేశ్వరుడు తన కోపాన్ని పట్టలేక ప్రళయతాండవం చేశారు అని చెబుతూ ఉంటారు. సతీ వియోగంతో విరాగిలో మారిన పరమేశ్వరుడికి హిమవంతుని కుమార్తెగా జన్మించిన పార్వతితో వివాహం జరిపించాలని దేవతలంతా నిర్ణయించారంట. దీంతో పార్వతీదేవిపై పరమశి పరమశివుడి యొక్క దృష్టి నిలిచేలా చేయమని మన్మధుడు సాయాన్ని తీసుకున్నారంట దేవతలంతా. మన్మధుడు శివుడిపైకి పూలబాణాన్ని ప్రయోగించగా తన తపోభంగాన్ని కలిగించాడంట. తపోభంగంతో తీవ్ర ఆగ్రహావేశాలకు లోనైన శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేశాడు అని చెబుతారు. అలా కోరికల్ని దహింపజేసే రోజు కావడం వల్ల ఈ రోజుని kamadahanam పేరుతో మన్మధుడి బొమ్మని గడ్డితో చేసి తగలబెడుతూ ఉంటారు. అందుకే కాముని పున్నమిగా కూడా ఈ హోలీ పండుగని జరుపుకుంటూ ఉంటారు అని చెప్పి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. భారతదేశంలో మన హైందవంలో వచ్చే ప్రతి పండగ కూడా ప్రకృతికి సంబంధించింది అని చెబుతూ ఉంటాం. అలాగే ఏవి చేసినా కూడా శాస్త్ర ప్రకారం సైంటిఫిక్గా కూడా ఈరోజు ఎంతోమంది ఎందుకు ఈ విధంగా చేస్తారండి, ఇవన్నీ మూఢనమ్మకాలా అని చెప్పి ఆక్షేపించే వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పే విధంగా శాస్త్రాలు రూపొందించబడ్డాయండి. శాస్త్రీయ కారణాల గురించి చెప్పుకుంటే వసంతకాలంలో వాతావరణం చలి నుంచి వేడికి మారుతుంది. దీనివల్ల ఎన్నో వైరల్ జ్వరాలు, జలుబు లాంటి వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. కాబట్టి కొన్ని ఔషధ మొక్కల నుంచి తయారు చేసిన సహజమైన రంగులు కలిపిన నీటిని చల్లుకోవటం వల్ల ఈ వ్యాధుల వ్యాప్తి తగ్గుతుందనేది ఒక వాదన. ముఖ్యంగా హోలీ అంటే ఈరోజు అందరూ కూడా దొరికే కెమికల్ కలర్స్ తోటి అంతా పూసుకొని గుడ్లు కొట్టుకొని నానా హంగామా చేసి దాని యొక్క పవిత్రతని మొత్తాన్ని కూడా మంట కలుపుతున్నారు. హోలీ అంటే మీకు ఇష్టం వచ్చిన రంగులు చల్లుకోవటం కాదండి. ఏమిటయ్యా అంటే వ్యాధుల్ని దూరం చేయడానికి ఒక సత్సంకల్పంతో నెలకొల్పినటువంటి పండగ ఇది. ఈ పండగని ఏ విధంగా జరుపుకోవాలి అంటే మోదుగ పువ్వులు కానీ ఇలాగా కొన్ని శాస్త్ర ప్రకారం కొన్ని నియమాలు చెప్పారు. ఆ పూలు రంగురంగుల పూలు ఉన్నాయి, అవి ఔషధ గుణాలు కలిగినటువంటి పూలు. వాటితో తయారు చేసినటువంటి పొడులు జల్లుకోమన్నారంట, లేదా వాటి నుంచి తీయబడిన రంగుల్ని జల్లుకోమన్నారు. అలా కాకుంటే మన ఇంట్లో ఉండేటువంటి కుంకుమ కానీ పసుపు కానీ ఉపయోగించమన్నారు. బిల్వాల్ని ఉపయోగించమన్నారు. ఆయుర్వేద వైద్యంలో ఔషధ వనమూలికలను తయారు చేస్తారు. తడి రంగుల కోసం మోదుగ పువ్వుల్ని రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారేంత వరకు ఉంచుతారు. అది ఔషధ లక్షణాలు కలిగి ఉంటుంది. అందుకని సహజమైన రంగు పొడులను చల్లుకోవటం వల్ల ఔషధముగా పనిచేసి మన శరీరానికి రోగ నిరోధక శక్తి అనేది వస్తూ ఉంటుందంట. ఆ విధంగా చేస్తే ఎటువంటి రోగాలకి పాల్పడకుండా సంతోషంగా ఆయురారోగ్యాలతో ప్రజలంతా ఉండాలనే సత్సంకల్పంతో మహర్షులు ఈ విధమైన పండగ సిద్ధాంతాలు అనేది ఏర్పాటు చేశారు. అందువల్ల దీన్ని ఒక పండగగా కాకుండా ఒక చక్కని ప్రక్రియ, మన ఆరోగ్యాన్ని కాపాడుకొని ప్రకృతి సిద్ధంగా తయారు చేసినటువంటి రంగుల ద్వారా ఔషధ రూపంలో దాన్ని వినియోగించి చక్కని ఆరోగ్యాన్ని పొందే విధంగా జరుపుకోవాలి. అంతే తప్ప డీజిళ్ళు, కెమికళ్ళు, క్రూడ్ ఆయిల్లు ఇటువంటి అడ్డమైనవన్నీ పూసుకొని, పొటాషియం పర్మాంగనేటు ఇట్లాంటివన్నీ పూసుకొని ఆరోగ్యాలు పాడు చేసుకోకూడదు. హోలీ అంటే అది పవిత్రంగా ఒక పండగగా, దేవతా ఉత్సవంగా జరుపుకోవాలి. దేవతా ఉత్సవంలో దేవుళ్ళకి ఏం పూస్తారండి? కుంకుమ పూస్తారు, పసుపు పూస్తారు. ఇంకా సహజ సిద్ధంగా తయారు చేసినటువంటి మోదుగ పూల నుంచి తీసినటువంటి రసాలని కానీ, ఆయుర్వేదానికి సంబంధించినటువంటి రంగుల్ని కానీ మాత్రమే వినియోగించమని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.
ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే ప్రతిదాన్ని మేము జరుపుకుంటామండి, మా శాస్త్రాలు చెప్తున్నాయి, హిందూ పండగలు అనేసరికి అన్ని వ్యతిరేకతలు చెప్తూ ఉంటారు. అదే వేరే వాళ్ళు జరుపుకునే పండగలకి ఎవరూ చెప్పరు. మేము రంగులు వాడద్దా, అవి ఎందుకు నిషేధిస్తున్నారు అని చెప్పి ప్రతిదానికి మాట్లాడతారు. వినాయక చవితి అయ్యా అంటే మట్టి విగ్రహాల్ని, పసుపు విగ్రహాల్ని లేదా సున్నిపిండితో చేసినటువంటి విగ్రహాల్ని పూజించమని శాస్త్రం చెబితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రంగులు అద్దేసి కాలుష్యాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. ప్రకృతి సిద్ధంగా చేసుకోమని చెప్పే ఏ పండగైనా హైందవ శాస్త్రంలో అంతే తప్ప ఇలా మనకి ఇష్టం వచ్చినటువంటి కెమికల్ కలర్సు, ఏదో చైనాలో తయారైనటువంటి రంగుల్ని ఇవి కాదు వినియోగించమన్నది. సహజ సిద్ధంగా భారతదేశంలోనే మన ఇంట్లోనే మన చుట్టుపక్కల ఉన్న చెట్లతోటే తయారు చేసినటువంటి రంగుల్ని వినియోగించవచ్చు. వీటి వల్ల ఎంతో పవిత్రత ఉండటమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు కూడా లభిస్తూ ఉంటాయి. అంతే తప్ప ఆ కెమికల్ కలర్స్ ఏయో తీసుకొచ్చి పూసుకొని ఆ మొహాలన్నీ నాశనం చేసుకొని పొక్కులు వచ్చి నానా రకాల ఎలర్జీలు, అవి ఎంత ముక్కులు మూసేసి నోట్లో పోసేసుకొని అడ్డమైన రోగాలు తెచ్చుకోవాలని కాదు చెప్పేది. పండగ అనేది ఆరోగ్యవంతంగా జరుపుకోవాలి, రోగాలు రొచ్చులతో కాదు. కనుక సహజ సిద్ధమైన రంగులతో మాత్రమే ఈ హోలీని జరుపుకొని అందరూ కూడా సుఖ సంతోషాలతోటి చక్కని నైవేద్యాల్ని ప్రసాదాలని దేవుడికి నివేదించి వాటిని స్వీకరించి సుఖ సంతోషాలతో అందరూ ఉండాలని కోరుకుంటూ స్వస్తి. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.